ఓ అమెరికన్ వైట్ హౌస్ లాంటిది సార్. అసలు మీరు లోపల చూస్తే బిత్తరపోతారు. దిగండి దిగండి.
ఇప్పుడే కారు దిగుతున్నాను రా, ఇంకా ఇల్లు చూడలేదు.
ఈ ఏరియాలో కొనడమైనా అమ్మటమైనా అన్నీ మన చేతుల మీదగానే జరగాలి.
ఓడించు కొట్టేస్తాను ఏదో బిల్డప్లు ఇచ్చావంటే.
ఓహో
స్కూల్కి వెళ్ళి పిల్లాడికి చెప్పరా, నాకు కాదు.
సార్, బిల్డప్పా?
నిన్ను కాదయ్యా, ఫోన్లో మా నాగేశ్వరరావుని. నాగేశ్వరరావు నువ్వు చెప్పు.
నాగేశ్వరరావు అట సార్. లాన్ ఇటు.
నాగేశ్వరరావు లానిటంట, ముందు చూడండి ఇల్లు.
ఈ నాగేశ్వరరావు మధ్యలో
నాగేశ్వరరావు అంత కంగారు ఎందుకు, ఇప్పుడే మెట్లకి లోపలికి వెళ్తున్నాను.
ఓ రన్నింగ్ కమెంటరీ ఇస్తున్నారన్నమాట. కుడికాలు ముందు పెట్టి లోపలికి రండి.
నువ్వు ఆబే, ఎక్స్టీరియర్ అదిరిపోయింది నాగేశ్వరరావు.
ఓహో అలాగే.
యా నిన్ను కాదయ్యా, నువ్వు పదా.
మధ్యలో మండువా సార్?
చూస్తున్నాను మిమ్మల్ని కాదు సార్, ఫోన్లో నాగేశ్వరరావుని.
ఓహో, ఈ నాగేశ్వరరావు ఎవడో కౌంటర్ నాకు. ఎలా ఉంది? బయట వైట్ హౌస్, లోపల
అవును, లంగరావుసేం కాదు.
సార్
ఒరే నాగేశ్వరరావు, నీ డ్రామాలు నా దగ్గర కాదు రోయ్.
డ్రామానా?
అబ్బా మిమ్మల్ని కాదు సార్, ఫోన్లో మా నాగేశ్వరరావుని.
అయ్యా మీరు కొంచెం పక్కకి వెళ్ళి
నువ్వు చెప్పు నాగేశ్వరరావు.
పదండి, మన పైకి వెళ్దాం.
అలాగే
పైన ఇంకా బాగుంటుంది. నా
లైన్లోనే ఉన్నావుగా నాగేశ్వరరావు. ఇంట్లో చంద్రకళ లేదు కానీ కళ్ళందరూ ఓయ్.
రోడేమో అమెరికన్ మార్బులు.
ఇల్లు మనం బాగా కలిసి వచ్చేలా ఉందిరా, కొనేద్దాం అనుకుంటున్నాను. నాగేశ్వరరావు లైన్లో ఉండు. ఇక్కడ గోడకి ఏంటి బీటలు ఉన్నాయి?
ఎవడి ముఖం చూసి లేచానో ఈవేళ నా కమిషన్ కన్ఫర్మ్. ఇల్లు తెగనచ్చేసింది అనుకుంటా, కింద పడి తోలుతున్నాడు.
ఏమైంది బావా? బావా ఏమైంది? ఏమైంది బావా?
సార్ సార్ ఏమైంది?
బావా గోడేంటి బావా? గోడ ఏముంది
ఇక్కడ గోళ్ళు గోళ్ళు
బావా?
గోడలో ఏముంటుంది? నా ఇటుక ఇసుక సిమెంట్ తప్ప.
నువ్వు ఉండవయ్యా, మా ఊర్లో అందరినీ పడేసే మా బాబాయ్ ఇలా పడిపోయాడంటే ఈ ఇంట్లో ఏదో ఉంది బాబాయ్.
అయితే నా కమిషను.
ఊరుకోవయ్యా, ఈ ఇల్లు కొంటే మా నువ్వు ఊరి.
ఈ సుబ్బారావు ఇంతగా ఏం చూసుంటాడు ఈ గోడలో? ఈరోజు నా కమిషన్కి.
నాన్న, మనం హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు జూకి వెళ్దామా?
అలాగే అమ్మా, వచ్చేప్పుడు వీలైతే మీ అమ్మని అక్కని అక్కడే వదిలేసి వచ్చేద్దాం.
నాన్న, నువ్వు ఇలా మాట్లాడితే నా కోపం వస్తుంది, నేను దిగిపోతాను. అసలు ఈ జర్నీ తలనొప్పిగా ఉంది.
నీకు తలనొప్పా? నీ తలనొప్పి భరించలేకే కదమ్మా ఇప్పుడు ఇలా బయలుదేరింది.
పాప ఏసీ పెంచమంటావా అమ్మా? పడుకుంటావా?
ఇదిగో ఆ పని మాత్రం చేయకు, అది పడుకుంటేనే సమస్య మొదలవుద్ది.
ఏంటి సార్ పడుకుంటే ప్రాబ్లము?
దాని జబ్బు అటువంటిదయ్యా.
ఇంతకి జబ్బేంటి సార్?
అది పడుకుంటే రాత్రి కలలు ఇప్పుడే వస్తాయి.
<laughs> నాకు పగలే వస్తుంటాయి, ఇందులో జబ్బేముంది?
నీ కలలు ఎప్పుడైనా నిజమయ్యాయా?
ఊరుకోండి సార్, మొన్నటి మొన్న బిఎండబ్ల్యూ కారు కొన్నట్టు కలొచ్చింది, అందులో అమ్మాయిని డ్రైవర్గా పెట్టుకున్నట్టు కలొచ్చింది, అది నిజమైందా?
ఆహా, కానీ మా అమ్మాయికి వచ్చిన కలలు మాత్రం నిజం అవుతాయి.
<laughs> ఊరుకోండి సార్, నేను నమ్మను. ఏమా ఇంతకు నా గురించి ఏమైనా కలొచ్చిందా?
అది
ఇదిగో నువ్వు నోరు తెరవకు, చెప్పావంటే ఊరుకోను.
చెప్పనండి సార్, పాప మంచి ఫ్లోలో ఉంది. ఏ వచ్చిందమ్మా కల? హైదరాబాద్ వెళ్తుంటే కోటి రూపాయలు దొరికినట్టు కల ఏమైనా వచ్చిందా?
మన కార్ టైర్ పగిలినట్టు వచ్చింది.
Slow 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 slow.
కంగారు పడకండి సార్, నాలుగు రోజుల క్రితమే కొత్త టైర్లు వేయించాను. నీకొచ్చింది పిచ్చి కలమ్మా, నేను అసలే పట్టించుకోను.
కొత్త టైర్లు నాలుగు రోజుల క్రితమే మార్చావు, ఏం కాదు. ఏంటి అలా చూస్తావు? దిగి టైర్లు మార్చు.
చూసావా నా కలల పవరు? ఏయ్, అక్కడ చింత చెట్టు ఉంది. నానా, అక్కడ చింత చెట్టు ఉంది, మేము వెళ్ళి చింతకాయలు తెచ్చుకోవా?
ఆ ఏదో ఒకటి చావు.
జాగ్రత్త త్రిపుర.
ఇంకా నయం యాక్సిడెంట్లో నేను పోయినట్టు కలగలేదు.
నువ్వు టైర్ మార్చడం లేట్ అయితే ఆ కల కూడా కంటును.
అమ్మో వద్దు సార్, దీనికి విరుగుడు ఏంటండి?
పని కానివా. ఆ పిచ్చి కుదర్చడం కోసమేరా హైదరాబాద్కి ట్రీట్మెంట్కి వెళ్తున్నావు.
అయితే ఓకే.
ఇదిగో ఇలా అయింది.
ఏ ఆ చెట్టు చూడు, ఇంకా ఎక్కువ కాయలు ఉన్నాయి.
అందుకే దీన్ని ఎక్కడికైనా పంపాలంటే భయం.
అమ్మా త్రిపుర,
నీకేం కాలేదు కదా?
సారీ అండి, ఏం కాలేదుగా? Are you okay?
మాకేం కాలేదండి, మేమే మీ కారు కడ్డొచ్చాం, సారీ అండి.
Oh thank God. By the way, మేము ఇక్కడి నుంచి దెయ్యంపాడు వెళ్ళాలండి. ఎలా వెళ్ళాలి? ఎంత టైం పడుతుంది?
ఓ ఆ ఊరా? ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే ఐదు కిలోమీటర్లలో ఒక చిన్న గుడి వస్తుంది.
అవునండి.
ఆ గుడి మీద రేయి చెట్టు ఉంటుంది, రేయి చెట్టు మీద దెయ్యాలు ఉంటాయంట, జాగ్రత్త. అక్కడి నుంచి స్ట్రైట్గా వెళ్తే ఓ గంటలో వెళ్ళిపోతారు, కానీ అదే గుడి నుంచి రైట్ తీసుకుంటే పావు గంటలో వెళ్ళిపోతారు. కానీ ఆ రూట్ ఎవరు తీసుకోరండి,
ఏ ఎందుకని?
రోడ్డు బాగోదేమరా.
వెళ్తే పరిస్థితులు బాగోవు. అక్కడ మర్రి చెట్టుకి ఒక అమ్మాయి ఊరేసుకుని చనిపోయిందంట, కొరిదెయ్యం అయి తిరుగుతుందని ఊర్లో అందరూ అనుకుంటున్నారు. అటు నుంచి ఎవరు వెళ్ళరండి, మీరు కూడా వెళ్ళకండి, ఆ రూట్ చాలా డేంజరు.
మళ్ళీ మొదలెట్టావా? చెప్పిన వరకు చాలులే బాబు, దాని మాటలేం పట్టించుకోకండి. పదండి పదండి పద.
మరి చింతకాయలు?
ఏం బాధపడక, మా తలకాయలు ఉన్నాయిగా, కారు ఎక్కక తాపీగా దించు.
పద, చింతకాయలేవు ఏం లేవు.
అక్క రండి రండి. బావగారు బాగున్నారా? రారా.
బాగున్నావా?
బాగున్నారా? రా. ప్రయాణం బాగా జరిగిందా బావగారు?
దీంతో ప్రయాణం బాగా ఎలా జరుగుతుందమ్మా, భయం భయంగా జరిగింది.
ఏమే, నీకింకా పిచ్చి తగ్గలేదా?
నా పిచ్చి సంగతి తర్వాతలే, కానీ నేను చూస్తుంటేనే జాలేస్తుంది.
నాకే నెలకి దుబాయ్ నుంచి లక్ష రూపాయలు పంపిస్తున్నారు మీ బాబాయ్.
నీకు లక్షే పంపిస్తున్నాడు, దానికి మూడు లక్షలు పంపిస్తున్నాడు. తలొచ్చింది.
నోర్మయ్, నోటికొచ్చేటట్లు మాట్లాడి అవతల కాపురాలు కూల్చేయకు. ఎవరిని మనశ్శాంతిగా ఉండనివ్వా? ఏ మాట పడితే ఆ మాట అనేయడమేనా?
దుబాయ్ లో ఉండి బ్యాంక్ లో డబ్బులు వేస్తున్నాడు అనుకున్నాను, కానీ ఇలా బ్యాండ్ వేస్తున్నాడు అనుకోలేదమ్మా.
అయ్యయ్యో, అదొట్టి పిచ్చిదమ్మా, దాని మాటలు పట్టించుకోకు. దాని సంగతి తెలిసి కూడా ఏడుస్తావేంటమ్మా?
ఏ బావా, ఏ చిట్టి,
ఏ ఈ అపశకునం ఏంటే?
బావా క్యా బాత్ కర్తే హై బావా, మనశ్శాంతి, ఓం శాంతి, విజయ శాంతి. My హూనా రాజ్, సన్యాసి రాజ్, ఎస్ రాజ్, ఆద్మీ కమ్ రిస్క్ జాదా.
మావయ్య ఏంటి గెటప్?
చిట్టి లోకల్ హైదరాబాదీ, how is that?
ఎరా దరిద్రుడా, ఇక్కడికే తగలడ్డావా?
బావా
ప్రశాంతంగా పని చేసుకొని ఇవ్వా.
बाबा हैदराबाद आने के बाद तुमको हिंदी मालूम है ना? तुमको नहीं मालूम, मेरे को मालूम। That's why నేను వచ్చా here. मेरे मर्दल्स को దగ్గరుండి देखता हूँ। हम साथ साथ है, हम दिल दे चुकी चुकी सनम है, प्यार किया तो डरना है क्या बोलता है बाबा तू?
ఏంటి ఈ గోల? వీడు మాట్లాడేది హిందీయేనా?
వీడి బొంద, వచ్చేదారిలో హిందీ పోస్టర్లని బట్టి పట్టి చెప్తున్నాడు.
ఓ చిన్న దీది, తూ క్యా బాత్ కర్తా హై, మేరే को इज्जत जाता है यहाँ पर।
ఒరేయ్, ఇద్దరు పిచ్చోళ్ళని ఒక చోట భరించడం కష్టం రా, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఉండనివ్వండి, ఎలాగో మనం ఈ రాత్రికి ఊరెళ్ళిపోతున్నాం. త్రిపురని హాస్పిటల్ తీసుకెళ్ళడానికి తీసుకురావడానికి ఒక మనిషి కావాలి కదా, అందుకని నేనే రమ్మన్నాను.
జీ హుజూర్, శుక్రియా శుక్రియా పెద్ద దీది. కూల్ బావా కూల్.
సరే సరే, రెడీ అవ్వండి, డాక్టర్ గారు ఇచ్చిన అపాయింట్మెంట్ టైం అయింది.
ఓ
అదేంటి కలలు ఆగిపోయినప్పుడు ఫోన్ చేసి చెప్పారు కదా?
అవును డాక్టర్ గారు, పది రోజుల నుంచి మళ్ళీ మొదలయ్యాయి.
Okay, don't worry, I'll take care of it.
Good morning sir.
Doctor ఈషాని నా ఛాంబర్కి ఒకసారి పంపించండి.
డాక్టర్ ఈషా గారు కొన్ని రోజులుగా రావట్లేదు సార్.
రావట్లేదా?
అవును సార్.
అయితే డాక్టర్ నవీన్ని పంపించండి.
Okay sir.
Excuse me sir.
రా నవీన్.
ఈవిడి గడ్డముడు.
ఈయన శివనారాయణ గారని నాకు బాగా తెలిసిన ఆయన.
Hello sir.
Hello.
వాళ్ళ అమ్మాయి త్రిపుర.
నేను సన్యాసిరాజ్, మా చిట్టుకున్న ఏకైక ముద్దుల మామయ్య.
ఏంటో
తను ఓ చిన్న సైకలాజికల్ ప్రాబ్లంతో సఫర్ అవుతుందయ్యా.
ఏం జరిగింది సార్?
తనకొచ్చే కలలన్నీ నిజం అవుతాయని ఒక హాలుసినేషన్లో ఉంది. ఎఫెక్ట్ చిన్నదైనా దాని ఎఫెక్ట్ మాత్రం వీళ్ళని బాగా ఇబ్బంది పెడుతుంది. సో ఆ ప్రాబ్లం ఏంటో నువ్వు ఫైండ్ అవుట్ చేసి ట్రీట్ చేయాలి.
నేను చూసుకుంటా సార్.
త్రిపుర, నువ్వు ఒక త్రీ డేస్ డాక్టర్ నవీన్ అబ్జర్వేషన్లో ఉండాలి.
నేనుండను.
ఏ ఎందుకుండవు?
తూ టైరా బావా, my baat కర్తో హై నా, క్యా హో గయా చిట్టి?
క్యా హువా ఏంటి నీ బొంద? ఒకటి కళ్ళు కూర్చి ముద్దు పెట్టాడని చెప్పాను కదా, వీడు వాడే. ఏంటి వెళ్ళమంటావా?
నిజమా? వీడేనా? నో నక్కో, ఏ బచ్చా డాక్టర్ అచ్చా నహీ హై. కావాలంటే డాక్టర్ రాజశేఖర్ గారినో, డాక్టర్ మోహన్ బాబు గారినో, డాక్టర్ చిరంజీవి గారినో రప్పించండి. డాక్టర్ మెగాస్టార్ అయితే నీకు ఓకేనా చిట్టి?
వాళ్ళు ఈ డాక్టర్స్ కాదు బాబు.
ఏమండి, మాకు ఏ డాక్టర్ అయినా ఓకేనండి బాబా. అసలు యాక్చువల్లీ ఒక డాక్టర్కి ఒక డాక్టర్కి లోపల ఏవో ఉంటాయి కుళ్ళు. మీరు ఆ డాక్టర్ రప్పించండి, మేము అడ్జస్ట్ చేసుకుంటాం. మా చిట్టు కూడా కోఆపరేట్ చేస్తుంది.
ఒరే సన్నాసి, నోర్మై. డాక్టర్ గారు, ఈ మూడు రోజులు మా అమ్మాయిని వాడే తీసుకొస్తాడండి.
అలాగే,
మీరే కొంచెం జాగ్రత్తగా చూడండి. వెళ్ళొస్తాను డాక్టర్ గారు.
వెళ్ళండి.
మీ పేరు?
త్రిపుర.
పేషెంట్ ఎవరు?
మా చిట్టి.
మీరు మాట్లాడతారేంటి? బయటికి వెళ్ళండి.
అది ఎలా కుదురుతుంది? నువ్వేం చేసినా నా కళ్ళ ముందే చేయాలి. ఆమ్ బాహర్ సే నయ్యా బషీర్ బాగ్సే ఆయా, I'm Sanyasraj local Hyderabad. ఏం చిట్టి? ఎస్.
తో బాహర్ జావ్.
బాహర్ జావ్.
మీ వయసు ఎంత?
ట్రీట్మెంట్ చేయడానికి వయసుతో పని ఏంటండి? ఏ టానిక్ ఇచ్చి పంపకి టార్చర్ ఏంటి? ఏం చిట్టి?
మీరు పడుకోండి.
Thank you.
A pool, నువ్వు కాదు పేషెంట్.
పడుకోవాలా? ఏంటింత భూత? ఇది హాస్పిటల్ మడత మంచాల లార్జా? అందుకే చిట్టి నేను చెప్పాను, ఏ ముసలి డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ చేయించుకుందాం. ఇటువంటి పడుచు డాక్టర్లు ఏవోవో కామ బుద్ధులతో ఆలోచిస్తుంటారు. అయినా ఇలా ఎవడైనా ట్రీట్మెంట్ చేస్తాడండి?
చెకప్ చేయాలండి.
చేసిన చెకప్ చాలమ్మా. వైద్యం అనేది నైవేద్యం లాంటిది, అంతా ఒకేసారి పెట్టేయకూడదు. మేము రేపు వస్తాం రా చిట్టి. కమాన్. అమ్మ వాడు చూడు ఎలా ఉన్నాడో, గడ్డం గోక్కుని ఎన్నాళ్ళైందో.
Hello hello
అసలు విలన్లా ఉన్నాడు చిట్టి. నాకు అప్పటి నుంచి డౌటే వాడిపోయినా.
hello hello.
Cheers. ఒకటి రెండు. చిట్టి దేవుడేంటి చిట్టి ఇంత అందం ఇచ్చాను నాకు?
ఏడ్సేవలే మావయ్య. కాదు, నాకు వచ్చే కళ్ళన్నీ నిజమైపోతున్నాయి కదా, ఈ ముద్దు కళ్ళు కూడా నిజమైపోద్దంటావా?
అవదు, అవనివ్వను. ఇంతకు నీ కళ ఎన్నింటికి వచ్చింది?
పన్నెండింటికి.
అసలు కళల శాస్త్రం ప్రకారం పన్నెండు గంటలకు వచ్చే కళలు ఏవి జరగవు, ఉదయం ఐదు గంటలకు వచ్చిన కళలు మాత్రమే జరుగుతాయి అని కళల శాస్త్రం చెప్పింది. అట్ the same time మా జేజవ్వ కూడా చెప్పింది.
నేను నమ్మచ్చంటావా? నువ్వు అసలు హ్యాండ్లింగ్ చేయగలవా?
నీ శాండిల్తో కూడా చేయకపోతే. ఇంతకీ నీకు ముద్దు పెట్టినాడు ఏ రంగు షర్ట్ వేసుకున్నాడు?
పింక్.
పింకా? వాడిని నీకు సింక్ కాకుండా నేను చూసుకుంటాగా.
మావయ్య
దానికో పక్కన నాకెళ్ళి నా ముష్కిలి హై, నా మునక్కాయలు హై.
ములక్కాయలేంటి మావయ్య?
ఏంటో నాకు తెలీదు, మొన్న జీటీవీలో చూసా.
త్రిపుర ఇంకా పడుకోలేదా?
ఆ పిన్ని వస్తున్నా. ఇది కూడా నువ్వే తాగు తగలడు.
కాదు కాదు, దీంట్లో కలుపుకోవడానికి దుబాయ్ బాబా ఏదో ఫుల్ బాటిల్ పంపాడట. ఎక్కడుంది?
అది ఈ ఇంటికి కాదు, ఆ ఇంటికి.
ఓ స్టెప్నీ దీదియా.
అరే సుభాష్, ఆ అమ్మాయి చెప్పిన చిన్న రామాలయం ఇదేరా. దానిపైన రేగు చెట్టు కూడా ఉందిరా.
ఏంటి భయపడుతున్నావా? ఆ పల్లెటూరు పిల్లలు చెప్పింది కానీ అయినా ఈ రోజులో దయ్యాలేంట్రా?
అయినా నాకు ఎందుకో భయం వేస్తుందిరా. ఎందుకు వచ్చింది గొడవ, స్ట్రైట్గా పోని.
లైట్ తీసుకో.
చుట్టూ ఈ చెట్లేంటి, ఈ రోడ్డు ఏంటి, ఏదో అడవులోకి వెళ్తున్నట్టు ఉందిరా.
ఏంట్రా ఇలా ప్రతిదానికి భయపడతావు నువ్వు? నాకైతే సూపర్గా ఉందిరా.
సుభాష్ చూసావా, ఆ అమ్మాయి చెప్పినట్టుగానే కరెక్ట్గా కారు మర్రి చెట్టు దగ్గర ఆగిపోయింది.
అలాగా దిగు.
సరే,
ఇంజిన్లో కూలెంట్ అయిపోయినట్టుందిరా. ఇదిగో డిక్కీలో క్యాన్ ఉంది, అది తీసుకుని దాంతో వాటర్ పట్టరా.
అది can water ఏంట్రా?
A కారు అయిపోతే దెయ్యాలు భూతాలు మర్రి చెట్టు అంటే ఏవో చెప్తావేంట్రా? ఎల్లు. ఏ ఎల్రా,
ఇదిగోరా డబ్బా.
భయపడతావేంట్రా? వెళ్ళి వాటర్ పట్టరా.
చేస్తాలే.
హలో అమ్మా,
నాన్న. మనం హైదరాబాద్ వస్తుంటే దారిలో ఇద్దరు మనల్ని అడ్రస్ అడిగారు కదా, వాళ్ళలో ఒకడు చనిపోయినట్టు కలొచ్చింది.
వచ్చిందా అమ్మా?
అవును నాన్న.
ఇప్పటి వరకు ఇంట్లో వాళ్ళని ఊళ్ళో వాళ్ళనే చావగొట్టావు. ఇప్పుడు నువ్వు దారిని ఎదురైన వాళ్ళని అక్కడ వాళ్ళని కూడా చావగొడుతున్నావా తల్లి? కొద్ది రోజుల్లో కుదురుకుంటుందమ్మా, నువ్వేం కంగారు పడకు. కొంచెం మంచినీళ్ళు తాగి పడుకో. పిన్నోళ్ళని విసిగించకు. ఏమ్మా అర్థమైందిగా?
ఏమే ఇక్కడ ఫోన్ పెట్టాను చూసావా?
అది బాబుగడి కోసం తెచ్చారనుకున్నానండి.
బాబు గడి కోసం తేవటం అంటే?
ఆడు టెన్త్ పాస్ అయితే కొనిస్తానన్నారు కదండి, ఆడికి అనుకుని తీసుకెళ్ళాడు.
అయితే ఏడాడు?
ఫ్రెండ్స్తో కలిసి తిరుపతి వెళ్ళాడు.
ఎప్పుడు వస్తాడు?
నాలుగు రోజుల్లో వచ్చేస్తానన్నాడు.
ఇదిగో ఆ ఫోను మంద కాదు, ఆడు వచ్చిన వెంటనే తీసుకుని జాగ్రత్త పెట్టు, అర్థమైందా?
అలాగే. Good morning.
Morning.
Excuse me, మీ షర్ట్ కలర్ ఏంటి?
గులాబీ.
గులాబీ అంటే పింక్ కాదుగా? అయితే వెళ్ళొచ్చు మీరు. పింక్ అయితే పడుకోబెట్టి ప్యాక్ ఆడేసేవాడిని.
డాక్టర్ నవీన్ పింక్ కలర్ షర్ట్ లో చాలా హ్యాండ్సమ్ గా ఉన్నారు కదా.
కలర్స్ కూడా తెలియకుండా ఎవడో మీకు జాబ్స్ ఇచ్చింది? పింక్ చూసి గులాబ్ అంటున్నావు గుడ్డే.
పింక్ అంటే గులాబీ ఎరో గులాబీ.
మరి పింక్ అంటే ఎరుపు కాదా?
ఒరే ఎదవా,
పింక్ కి రెడ్ కి తేడా తెలీదురా, అది పింకేరా.
అమ్మని అమ్మ వచ్చి నీ సంగతి చెప్తాను. ఏదో చిట్టి చిట్టి నీకు చిట్టి అసలు ఈ లిప్ లాక్ సీన్లు ఇమ్రాన్ హష్మీ సినిమాలో చూడటమే తప్ప డైరెక్ట్ గా చూడటం ఇదే ఫస్ట్ టైం చిట్టి.
ఇదంతా నీ తప్పే.
అవునవును, ఏం చేద్దాం చిట్టి, టైం బాగలేకపోతే టైటానిక్ సినిమా కూడా అట్టర్ ఫ్లాప్ అవుతుంది. అయినా చిట్టి అయింది అయింది, నీకు దండం పెడతాను. ఈ విషయం మాత్రం మీ నాన్నకి అంటే మా బావకు చెప్పకే, నన్ను బావులో కప్పెట్టేసి పూర్తి చేస్తాడు ప్లీజ్.
అందరికీ చెప్పుకోవడానికి వాడు ముద్దు పెట్టిన కల్లో కాదు నిజంగా.
నేను కూడా అదే బాధపడుతున్నా. అయినా చిట్టి ఈ విషయం నువ్వు మనసులో పెట్టుకో, నేను గుండెలో పెట్టుకుంటా, ఎవరికి చెప్పొద్దు, ప్రామిస్. అమ్మా అయినా వాడేమన్నా నిన్ను ఇష్టపడి పెట్టాడా? ఏదో యాక్సిడెంటల్ గా ఈ సన్యాసి వల్ల జరిగింది, నువ్వే ఫీల్ అవ్వకు చిట్టి.